Hi students and parents, welcome back to my channel. మరి J E twenty twenty five January twenty ninth shift one అయితే ఇప్పుడైతే పేపర్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడే పేపర్ అనాలిసిస్ అయితే రావటం జరిగింది. ఈరోజు పేపర్ ఎలా వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. మరి నిన్న అయితే అంత చెత్త పేపర్, నిన్న మార్నింగ్ ట్వంటీ ఎయిత్ మార్నింగ్ అంత చెత్త పేపరు ఈ సెషన్లోని ఎప్పుడు రాలేదు. మరి ఈ సెషన్లో ఏ విధంగా వచ్చింది? మరి నిన్న ఈవినింగ్ కూడా బాగానే వచ్చింది పేపర్ కూడా. మరి స్టూడెంట్స్ అందరికీ కూడా మరి పేపర్ రావటం జరిగింది. ఈవినింగ్ కూడా మరి బాగానే వచ్చింది పేపర్ కూడా బాగా వచ్చింది. మరి ఈరోజు మార్నింగ్ అయితే మరి ట్వంటీ నైన్త్ మన లాస్ట్ ఇంకా ఒక సెషనే ఉంది. ఆల్రెడీ పిల్లలు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే వెళ్ళిపోయి ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి మరి లోపల గేటుకు కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వన్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ గేటు కూడా క్లోజ్ అవుతుంది కాబట్టి మరి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఇది కొంతమంది అనాలిసిస్ అసలు ఎన్ని మార్క్స్ రావచ్చు, మా పిల్లలు మీ స్టూడెంట్స్ మరి పేరెంట్స్ అయిన వాళ్ళు మా పిల్లలు ఇవాళ ఎలా రాశారు అని తెలుసుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ అనాలిసిస్ చెప్పే టయానికి ఆ పిల్లలు కూడా వెళ్ళిపోతారు. దానివల్ల మరి దీనికి ఇది కొంతమందికి ఉపయోగపడేది కూడా ఏమీ లేదు. కాకపోతే జనరల్ పరంగా జనరల్గా అనాలిసిస్ కోసం చేస్తున్నాము. January twenty nine shift one morning shift ఇప్పుడు జస్ట్ కంప్లీట్ అయ్యి మనకి half an hour one hour అయిపోయింది. పిల్లలు అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ట్వెల్వ్ థర్టీకి స్టూడెంట్స్ అయితే బయటకు రావడం అయితే జరిగింది. మరి ఫిజిక్స్ చూసినట్టయితే మరి ఫిజిక్స్ మోడరేట్గా ఉందని మనకి ఇన్ఫర్మేషన్. ఈరోజు పేపర్ అయితే కొద్దిగా మరి కూల్గానే ఉంది. మరి ఎండ వేడి బయట మీకు ఎండ వేడి ఎక్కువగా ఉందేమో కానీ ఈరోజు పేపర్లు అయితే కొంచెం కూల్గానే ఉంది. నిన్న అయితే మరీ నిన్న మార్నింగ్ అయితే మరీ మరీ గరం గరంగా వడగాలి వచ్చినట్టు వచ్చేసింది పిల్లలందరికీ పేపర్. మరి ఫిజిక్స్ చూసినట్టయితే మరి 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 ముఖ్యంగా మనం చేసేదంటే మన ఛానల్లో అందరు చూస్తున్నారు కానీ మన ఛానల్ని ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జస్ట్ లైక్ చేస్తే తెలుగు వాళ్ళని మనం తెలుగు వాళ్ళని మరి ఇన్వై లైక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇలాంటి మోటివేషన్ వీడియో చేసినప్పుడు ఏంటంటే మరి మీరు లైక్ చేస్తూ ఉంటే నేను కూడా మరి యొక్క డేటాని మీకు కంప్లీట్ డేటా అనాలిసిస్కి ఇవ్వటానికి ట్రై చేస్తాను. మరి అందుకని లైక్ చేస్తూ ఉండండి. మరి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్, రియల్ టైంలో అప్డేట్, జోసా కౌన్సిలింగ్లో ఫ్రీగా మన ఛానల్ నుంచి మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఏ కాలేజీలో చేరాలని అన్ని డీటెయిల్స్ ఇక నుంచి అన్ని డీటెయిల్స్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఎక్కువ లైక్ చేస్తే, ఎంత లైక్ చేస్తే మన ఛానల్ అంత తొందరగా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ ఉద్దేశం ఏంటంటే కొద్దిగా పూర్ పీపుల్కి హెల్ప్ చేయటమే నేను నా ఉద్దేశం. దీనికి మనకి పెద్దగా ఇన్కమ్ వచ్చేది ఏం లేదు, మీ అందరికీ తెలిసిందే కాబట్టి మా యొక్క రెగ్యు రెగ్యులర్ జాబ్ మా చేసుకుంటానే ఇలాంటి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నాకు టీచింగ్ అంటే ఒక ఇలాంటి పిల్లలకి మరి ఇట్లాంటి చెప్తామంటే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. మరి ఈ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సంబంధించిన మరి ఇంట్రెస్ట్ బై బర్త్ ఇంట్రెస్ట్ కాబట్టి ఇలాంటివి చెప్తూ ఉండడం జరుగుతుంది. మరి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఎవరికైనా మీ రిలేటివ్స్ పిల్లలకు కానీ వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయించండి, మరి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అనేది ఒక గోల్డ్ లాంటి ఇన్ఫర్మేషను. ఈ టైంలో మనకి ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అవ్వలేదానికి మీకు వేస్ట్, నా వీడియో వల్ల ఉపయోగం ఉండదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి సరే మన వీడియోలోకి వచ్చినట్టయితే మరి ఫిజిక్స్ అయితే బాగుందంట. మరి ఫిజిక్స్ కూడా మరి మోడరేట్గా ఉంది. మేము డైమెన్షన్స్ కానీ టైం పీరియడ్, పెండులంలో కొన్ని సింపుల్ హార్మోనిక్ మోషన్ ఆ క్వశ్చన్స్ రావటం జరిగింది. వేవ్ లెంత్ ఎలా కనుక్కోవాలి, two two pi F, omega is equal to omega is equal to two pi F, ఈ విధమైన క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి కైనటిక్ ఎనర్జీ కేఈ ఈ క్వశ్చన్స్ కూడా రావటం అయితే జరిగింది. దీన్ని కేఈ అంటారు, kinetic energy. Formula based questions, formula based direct questions అంట. అసలు ఆ పిల్లలు చెప్తుంటే కొంతమంది పిల్లలు, నేను ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయితో మాట్లాడాను, మరి డైరెక్ట్గా అసలు ఏమి చేయకుండా సొల్యూషన్ చేయకుండా డైరెక్ట్ పెట్టేయటం అంట. మరి టైము లెస్ కన్జ్యూమింగ్ అంట ఈ యొక్క మరి దీనిలో less consuming. Formula based ray optics నుంచి ఒక క్వశ్చన్ రావడం ఉంది, ఎలక్ట్రోస్టాటిక్స్ నుండి రెండు క్వశ్చన్స్ అయితే రావడం. ఈ ఎలక్ట్రోస్టాటిక్స్ నేను ఈవినింగ్ కూడా వచ్చారు ఎలక్ట్రోస్టాటిక్స్. మరి calculation is not required, direct అనమాట, డైరెక్ట్ అటాక్ అటాక్ చేయటమే, calculation not required, calculation not required. Direct formula based questions కూడా బాగా వచ్చినాయి. ఒక ఒక పదిహేను దాకా ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ వచ్చినాయి అంట. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈరోజు పేపర్ అయితే కూల్ కూల్గా మరి మరి ఏసీ వేసుకున్నట్టు, మనం ఏసీ వేసుకుంటే ఎంత కూల్గా ఫీల్ అవుతామో అలా కూల్గా ఉందంట పేపరు. మరి పిల్లలు చెప్తాము. మరి overall physics had really good doable. ఇక ఒక స్టూడెంట్ చెప్తున్నాడు ఫిజిక్స్ చాలా బాగుంది, ఓవరాల్ డోయబుల్ డోయబుల్ క్వశ్చన్స్ అనమాట. మనం చేసే క్వశ్చన్ మనకి చికాకు లేకుండా మరి ఈరోజు పేపర్ అయితే ఉండడం జరిగింది. మరి కెమిస్ట్రీ చూస్తే కెమిస్ట్రీ అయితే డెడ్ ఈజీగా ఉందంట. ఈజీ అనుకోవచ్చు, easy plus easy plus chemistry అయితే పిల్లలు కొంతమంది చెప్తున్నారు. మా యొక్క స్టూ మా యొక్క ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఇప్పుడు రాశాడు, almost twenty two questions attempt చేశాడంట. మరి ఫిజిక్స్లో అయితే ఒక అతను సెవెంటీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశానని కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఆ కాన్ఫిడెంట్ అనేది ఇంపార్టెంట్. కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఉందో మీకు మంచి పర్సంటేజ్ రావటం గ్యారంటీ. కెమిస్ట్రీలో చూసినట్టయితే మరి ఫిజిక్స్ ఇనార్గానిక్ చాలా ఈజీగా ఉన్నాయి అంట, డైరెక్ట్ అటాక్. ఇవి కూడా కెమిస్ట్రీలో ఫిజికల్ కెమిస్ట్రీ కానీ ఇనార్గానిక్ కెమిస్ట్రీ కానీ చాలా ఈజీగా ఉంది, డెడ్ ఈజీగా ఉంది, మంచి క్వశ్చన్స్. మరి దీనిలో కూడా కెమికల్ బాండింగ్లో కూడా రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. మరి ఫిజికల్ కెమిస్ట్రీలో కూడా ఎనిమిది క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మోర్ దెన్ ఇనార్గానిక్ అంటే మనకి ఈసారి ఫిజికల్ కెమిస్ట్రీలో ఎక్కువ క్వశ్చన్ వచ్చింది ఇనార్గానిక్ కెమిస్ట్రీ కంటే. ఫిజికల్ కెమిస్ట్రీలో ఎక్కువ క్వశ్చన్ వచ్చినాయి కంపేర్ టు ఇనార్గానిక్ కెమిస్ట్రీ. మరి అదే న్యూమరికల్ క్వశ్చన్స్ మనకి ఐదు ఉన్నాయి కదా, ఒక మరి ఇరవై ఐదు ఇరవై క్వశ్చన్స్ ఏమో సెక్షన్ ఏ ఇరవై ఐదు, ఇది సెక్షన్ బికి సంబంధించింది, ఇది సెక్షన్ బికి సంబంధించింది. ఈ section B organic and physical chemistry were combine to form numerical questions. Numerical questions అనేవి ఎక్కువ ఆర్గానిక్ నుంచి ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి రావటం జరిగింది. మరి బయోమాలిక్యుల గురించి కూడా రావటం జరిగింది. ఎందుకంటే ఈ డేటా అనేది సరే మరి ఈ రోజు అయితే ఎగ్జామినేషన్ లేదు, ఈ రోజు పిల్లలకి ఇది హెల్ప్ఫుల్గా ఉంది. ఇది ఏప్రిల్ పిల్లలకు కూడా, మరి ముఖ్యంగా ఏప్రిల్ పిల్లలకు కూడా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఈ డేటా అనేది ఏప్రిల్లో ఎవరైతే మరి రాస్తారో మరి ద వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మనం అన్ని సెషన్స్కి సంబంధించిన వీడియో చేసాం కదా, అన్ని సెషన్స్ సంబంధించిన, అందుకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని సెషన్స్ సంబంధించిన ఒక్కొక్క సెషన్కి మరి ఆల్రెడీ జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి మార్నింగ్ సెషన్ టు ఇప్పుడు ఏడో సెషన్ వరకు మరి నిన్న ఎనిమిది ఏడు ఎనిమిది మరి నాలుగు నాలుగు రోజులు ఆరు ఐదు ఆరు ఇది ఏడో సెషన్. ఏడో సెషన్ సంబంధించిన కూడా చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకసారి చూడండి, మన వీడియోస్ అన్నీ ఉంటాయి. అందుకని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి నేను సబ్స్క్రైబ్ చేయమంటున్నాను, అంత మించి ఏం లేదు. మరి అదేవిధంగా బయోమాలిక్యుల్స్ గురించి కూడా మంచి క్వశ్చన్స్ రావటం జరిగింది. బయోమాలిక్యుల్స్ నిన్న ఈవినింగ్ కూడా మంచి క్వశ్చన్స్ వచ్చినాయి, హాలోజన్స్ వచ్చినాయి, ఆప్టికల్ రొటేషన్ సిఎఫ్సిఏ అంట ఇది కూడా మంచి క్వశ్చన్ రావటం అయింది. హాలోజన్స్ గురించి కూడా మంచి క్వశ్చన్ రావడం. కెమిస్ట్రీ అయితే అసలు ఒక స్కోరింగ్ సబ్జెక్ట్ అయిపోయింది. కెమిస్ట్రీ ఫిజిక్స్ని మీరు ఒక పటాలు పెట్టుకుని వాటికి దండేసి మీరు ఎన్ఐటీలో ఎవరైతే చేరతారో కెమిస్ట్రీకి ఫిజిక్స్కి రెండు పటాలు పెట్టుకుని వాటికి దండేస్తాం మేలు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ ఎవరు చేయలేరు, మ్యాథమెటిక్స్ లెంతీగా ఉంటాయి కాబట్టి ఎవరు చేయలేరు. కెమిస్ట్రీ ఫిజిక్స్ మీ యొక్క జీవితంలో గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ఐటీలో ఎవరైతే మరి కెమిస్ట్రీకి సంబంధించిన ఏంటంటే less time consuming, easy, less time consuming. మరి ఇంకోటి చూడండి, ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఇప్పుడు వరకు అన్ని సెషన్లో మ్యాథమెటిక్స్ అంత టఫ్ ఏదీ లేదు, కానీ ఈ యొక్క దీనిలో మ్యాథమెటిక్స్ చాలా ఈజీగా ఉందంట. కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు మ్యాథమెటిక్స్ ఈజీగా ఉందంట. మ్యాథమెటిక్స్ దీన్ని ఈజీ ప్లస్ అనొచ్చు, కాకపోతే కొద్దిగా టఫ్గా ఉంటుంది కానీ డూయబుల్ అనమాట, not lengthy. ఇక్కడ ఏంటంటే ఒక not lengthy అనమాట. ఈ క్వశ్చన్స్ not lengthy. ఇంతకుముందు ఇంతకుముందు సెషన్ మనం జనవరి మరి జనవరి ట్వంటీ ఫస్ట్ సెకండ్ నుంచి first session, second session, twenty third, twenty fifth, twenty fourth, నిన్న ట్వంటీ ఎయిత్ మార్నింగు చెత్త పేపర్ అనుకో ట్వంటీ అంతా అన్ని సెషన్లో కంపేర్ చేస్తే ఈ యొక్క ట్వంటీ నైన్త్ సెషన్ అనేది మంచి సెషన్ అంట బాగా. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి ఏమనిపించింది, పర్సంటైల్ వచ్చినా రాకపోయినా ఈ సాటిస్ఫాక్షన్ అంటావా, ఈ సాటిస్ఫాక్షన్ని మనం ఎన్ని లక్షలు పెట్టి కొన మనం కొనలేము, అంత సాటిస్ఫాక్షన్. ఆ సాటిస్ఫాక్షన్ ఇప్పుడు చాలామంది పిల్లలు ఉన్నారు. నేను మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయితో కూడా మాట్లాడడం జరిగింది. అతను కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. నాకు మంచి మార్క్స్ వస్తాయి అంకుల్, మరి నాకు అంటే నేను ఆల్ the best నాన్న, మరి నీకు ఐఐటి ఎన్ఐటిలో సీట్ అయితే గ్యారంటీ, మరి అడ్వాన్స్ కూడా ప్రిపేర్ అయిపో, ఇప్పుడు నుంచే ప్రిపేర్ అయిపో. ఎందుకంటే మే ఎయిటీన్త్ని మనకి అడ్వాన్స్ ఎగ్జామినేషన్ ఉంది, మే ఎయిటీన్త్న ఉంది, మే ఎయిటీన్త్న ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు నుంచే ప్రిపేర్ అయిపో, నీకు డెఫినెట్గా వచ్చేస్తుంది. ఒక టూ త్రీ ఫోర్ క్వశ్చన్స్ అయితే రాంగ్ పోతాయి అంకుల్, ఇట్లా చెప్పడం జరిగింది. మరి విధంగా మరి ఆ విధంగా పిల్లలు కూడా మంచి అసలు మనం మంచి ఎనర్జీ ఎనర్జెటిక్ ఉన్నారు. ఇవాళ మార్నింగ్ రాసిన పిల్లలతో మాట్లాడినప్పుడు మంచి ఎనర్జెటిక్ ఉన్నారు. మరి విధంగా మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎంత ఈజీ పేపర్ ఇంతవరకు రాలేదు. వెక్టర్స్ లో నాలుగు క్వశ్చన్ వచ్చినాయి, same rotation question, P and C and probability and స్టా పిఎన్సిలో స్టాటిస్ట్ స్టాటిస్టిక్స్లో, మరి అదేవిధంగా మనకు తెలిసిన మరి అదేవిధంగా లీనియర్లో క్యాలిక్యులస్, ఆల్జిబ్రా, మరి ఇవన్నీ వచ్చినాయి. ఆల్రెడీ మనకి ఇంత ముందు వీడియోస్ కంప్లీట్గా చేసాం. వాటిల్లో ఉన్న క్వశ్చన్లు త్రీ డి ఏరియా వైజ్, మరి కర్వ్డ్, ఇవన్నీ క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి ఈ యొక్క దీనిలో ఈ యొక్క దీనిలో మరి ముఖ్యంగా పది రెండు వందల పది మార్కులు మరి అయితే కట్ ఆఫ్గా వస్తుంది. కొద్ది పేపర్ అయితే ఈజీగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకోవాలి. రెండు వందల పది మార్కులకి నైంటీ నైన్ పాయింట్ పర్సెంటైల్కి కట్ ఆఫ్ ఉండటం జరుగుతుంది. నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఈ కట్ ఆఫ్ రెండు వందల పది రెండు వందల మార్కులు వచ్చినా కానీ మంచి పర్సంటైల్ రావడం జరిగింది. మన ఛానల్లో కామెంట్ పెట్టండి, ఇమ్మీడియట్గా నేను మన ఛానల్లో కూడా ఇమ్మీడియట్గా మీకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఎన్ని మార్క్స్ వస్తాయో ఈరోజు పేపర్లో ఎన్ని మార్క్స్ వస్తాయో నేను చెప్పండి, మరి ఎన్ని మార్క్స్ వస్తాయో దాన్ని బట్టి నేను మీ క్యాలిక్యులేట్ చేసి మీకు ఎంత పర్సంటైల్ వచ్చి వచ్చిద్దని కూడా చెప్పడం జరుగుతుంది. ఎంత పర్సంటైల్ రావచ్చు. మరి మీరు ఎన్ఐటిలో ప్రతి ఒక్కరికి ఎన్ఐటి అనేది ఒక డ్రీము. ఇక కొద్దిగా ముందుకు పోతే ఐఐటి, ఎన్ఐటి, ఐఐటి. మినిమం ఎన్ఐటిలో ప్యాకేజీలు ఇరవై లక్షలు తగ్గకుండా ఎవరికైనా ప్యాకేజెస్ వచ్చేస్తున్నాయి. ఈవెన్ మరి కంప్యూటర్ సైన్స్ కానీ మెకానిక్, ఈవెన్ ఎలక్ట్రికల్, మా మా యొక్క రిలేటివ్స్ ఒక అమ్మాయి ఎలక్ట్రికల్ చేసింది, అమ్మాయికి ట్వంటీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ ఇచ్చారు. ఐటీసీ ఐటీసీలో జాబ్ వచ్చింది. మరి ఎన్ఐటి కురుక్షేత్ర అంటే ఎన్ఐటి కురుక్షేత్రలో ట్వంటీ టూ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. అలాంటి ఎందుకంటే ఎన్ఐటిలో అలాంటిది ఇది కోర్ కంపెనీయే, సాఫ్ట్వేర్ కాదు. మరి మరి అయితే మోడరేట్ ఈరోజు పేపర్ అయితే మరి అన్ని షిఫ్ట్ల మీద మీరు అన్ని షిఫ్ట్లు తీసుకోండి, ఈజీ ప్లస్ పేపర్ అని మనం చెప్పుకోవచ్చు. అంటే మోడరేట్కి కొద్దిగా తక్కువ, ఈజీకి కొంచెం ఎక్కువ. మరీ అంత ఈజీ అని మనం చెప్పలేం, కానీ మరీ డెడ్ ఈజీ అని చెప్పలేం. ఎందుకంటే అసలు ఏం ప్రిపేర్ అవ్వనోడు ఉంటాడు, పేపర్ ఇస్తే వాడు నోరు నోరు తెలకేస్తాడు, ఏందా ఈ పేపర్ ఏంద్రా బాబు అనుకుంటాడు. ఎందుకంటే వాడికి ఏ పేపర్ ఇచ్చినా ఈ టఫే, ఎందుకంటే వాడు ప్రిపేర్ అవ్వలేదు కదా, వాడు ప్రిపేర్ అవ్వని స్టూడెంట్స్ కాబట్టి ఏ పేపర్ ఇచ్చినా టఫ్గానే ఉంటుంది కాబట్టి ఓవరాల్గా పేపర్ వచ్చి ఈజీ ప్లస్ అని మనం చెప్పొచ్చు. అన్ని షిఫ్ట్ల కంటే కంపేర్ చేస్తే ఈ ఈ షిఫ్ట్ బాగా వచ్చింది. మంచిగా పిల్లలు కూడా మంచిగా హ్యాపీగా ఉన్నారు. స్టూడెంట్స్ కూడా ఇక వాళ్ళకి కడుపు నిండిపోయింది. ఇక ఈరోజు ఇప్పుడు నాకు తెలిసి కొంతమంది స్టూడెంట్స్ అన్నం కూడా తినరు. ఇక హ్యాపీగా మరి వాళ్ళకి అంత ఎనర్జీ బూస్టింగ్ వచ్చింది. హ్యాపీగా మరి ఈరోజు ఉంటారు పిల్లలందరూ. మరి ఈరోజు ఈ షిఫ్ట్ ఎవరైతే రాశారో వాళ్ళందరూ హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది లేదు. ఇది ఇది స్టూడెంట్స్ మన ఇది మన నుంచి వచ్చే అప్డేట్ ఈ విధంగా వచ్చింది. మ్యాథమెటిక్స్ వెరీ బాగుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి కెమిస్ట్రీ కూడా ఎంత ఈజీగా ఉంది, డైరెక్ట్ అటాక్ అంట. కొన్ని కొంతమంది చూసినప్పుడు halogens, rotations, less time, easy direct apply చేయటము. మా ఆర్గానిక్ ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. కెమికల్ క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే కెమిస్ట్రీ బాగా easy, physical inorganic direct attack, direct formula based. మరి ఫిజిక్స్ చూసినట్టు overall physics and really good. మరి doable questions, calculation, direct formula based questions అంట ఇవి. మరి formula based question, ray optics questions రావటం అయితే జరిగింది. మరి wave length, time period in pendulum, డైమెన్షన్స్లో questions రావటం జరిగింది. ఫిజిక్స్ బ్యాలెన్స్డ్గా మరి ఈరోజు అయితే ఎన్టీఏ వాళ్ళు కొంచెం బాగా ఇచ్చారు. నిన్న అయితే కొంచెం పిల్లల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టిన మాట అయితే వాస్తవమే. హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడ్డారు నిన్న మార్నింగ్ వచ్చిన పేపరు. ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పేపర్లో హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడ్డారు. ఈరోజు పేపరు ఈవినింగ్ పేపర్ నిన్న పర్వాలేదు, మోడరేట్గా ఉంది. ఈరోజు పేపరు అన్ని షిఫ్టుల కంటే ఈజీగా ఉంది, అన్ని షిఫ్టుల కంటే కొంచెం పేపరు. మరి నేను నేను అబ్జర్వ్ చేసింది ట్వంటీ సెకండ్ జనవరి అన్ని షిఫ్టుల్లో కంపేర్ చేస్తే మ్యాథమెటిక్స్ లెంతీ అన్నారు. మ్యాథమెటిక్స్ లెంతీ ఒక్కొక్కటి ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది సార్ అన్నారు. మరి అలాంటిది ఈరోజు మ్యాథమెటిక్స్ కూడా ఈజీ అంట. ఇంతకుముందు సెషన్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ కొంచెం ఈజీగా మోడరేట్గా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఎందుకు కంపేర్ చేస్తే మ్యాథమెటిక్స్ కూడా ఈజీగా రావటం అయితే జరిగింది. ఒక స్టూడెంట్ మా యొక్క ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ అబ్బాయి మరి మ్యాథ మరి మ్యాథమెటిక్స్ కూడా పదకొండు చేశాను అతను. మరి మరి ఫిజిక్స్ మరి పదిహేడు క్వశ్చన్ చేశాడంట. మరి కెమిస్ట్రీ ఇరవై రెండు ఇరవై మూడు క్వశ్చన్ చేశాడంట. మరి అంత మరి న్యాచురల్గా మరి మంచిగా నీకు మంచి నాన్న, all India all the best. మరి ఎన్ఐటీలో సీటు గ్యారంటీగా వస్తుంది, ఇబ్బంది లేదని నేను కూడా మరి భరోసా ఇవ్వటం జరిగింది. మరి ఇలాంటి స్టూడెంట్స్కి మోటివేషన్గా మరి చెప్తున్నాను. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇంకా మోర్ డీటెయిల్స్ మీకు మీతో పంచుకోవటానికి మరి షేర్ చేసుకోవటానికి నాకు కూడా మరి మంచిగా ఉంటుంది. All the best, thank you, bye.